Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 148 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే ఉద్యోగాలకు 21 నుండి 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, విద్యార్హతలు ఏంటి అనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 16 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో డిఆర్డిఓలో 16 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 3 ఉన్నాయి, ఓబీసీ కేటగిరీలో 9, ఎస్సీ కేటగిరీలో 5, ఎస్టీ కేటగిరీలో 2 ఉన్నాయి. ఏడీఏకి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో 1 ఉంది. టోటల్గా 3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. డబ్ల్యూఈఎస్ఎస్సికి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 1, టోటల్గా 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటికి సంబంధించి at least first class bachelor degree in engineering, technology in electronics కానీ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు. మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో 33 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 14 పోస్టులు ఉన్నాయి. ఏడీఏకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. వీటికి విద్యార్హతలు వచ్చేసి at least first class bachelor degree in engineering and technology నుండి కంప్లీట్ చేసి ఉండాలి. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో 29 ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 11 ఉన్నాయి. ఏడీఏకి సంబంధించి 3 ఉన్నాయి. సిఎంఈకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. డబ్ల్యూఎస్ఎస్సికి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. విద్యార్థులు at least bachelor degree in engineering or technology in computer science నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో 6 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3 ఉన్నాయి. సిఎంఈకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. అది ఓబీసీ వాళ్ళకు ఒకటి ఉంది. వీటికి విద్యార్థులు at least bachelor degree in engineering technology electrical engineering from recognise university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. Material engineering, material science and engineering సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. అది డిఆర్డిఏలో ఉన్నాయి. ఏడిఏకి సంబంధించి ఒకటి ఉంది. ఫిజిక్స్ సంబంధించి డిఆర్డిఓలో 4 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 4 పోస్టులు. టోటల్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 1, టోటల్ 4 ఉన్నాయి. At least first class degree in science subject physics కానీ ఉన్న సబ్జెక్ట్ నుండి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. కెమిస్ట్రీ విభాగంలో టోటల్గా 3 పోస్టులు ఉన్నాయి.
డిఆర్డిఓలు ఉన్నాయి. At least first class master degree in science నుండి కంప్లీట్ చేసి ఉండాలి. కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. Bachelor degree in engineering technology నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఏరోనాటికల్ అండ్ ఏరోస్పేస్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. ఏడిఏలో ఒక పోస్ట్ ఉంది. మ్యాథమెటిక్స్ సంబంధించి డిఆర్డిఓలో 2 ఉన్నాయి. సిఎంఈకి సంబంధించి 1, సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి డిఆర్డిఓలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. బయోమెడికల్కి సంబంధించి 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎటమాలజీకి సంబంధించి ఏఎఫ్ఎంసి ఆర్గనైజేషన్లో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. బయోస్టాటిక్స్ సంబంధించి ఏఎఫ్ఎంసికి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. వీటికి విద్యార్థులు వచ్చి మాస్టర్ డిగ్రీ ఇన్ ఎటమాలజీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. క్లినికల్ సైకాలజీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సైకాలజీకి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 140 పైగా పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు అన్రిజర్వ్ కేటగిరీలో 35 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో అయితే 38, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 40 సంవత్సరాలు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Eligible candidate will short listed on the basis of GATE score ఆధారంగా ఎలిజిబుల్ క్యాండిడేట్ని షార్ట్ లిస్ట్ తీసి వారిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోగలరు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి recruitment assessment centre RAC DRDO నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంస్థ ఢిల్లీలో ఉంది. ఇందులో సైంటిఫిక్ బి ఇన్ డిఆర్డిఓలో 127 పోస్టులను, సైంటిఫిక్ ఇంజనీరింగ్ బి ఏడిఏలో 9 పోస్టులను, తర్వాత సైంటిఫిక్ బి 15 పోస్టులను ఖాళీ భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.